అనుక్షణం ప్రజల పక్షం Ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ఎమ్మెల్యే షాజహాన్ బాషా చేతుల మీదుగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ. ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి అంటూ కొనియాడిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. వాడవాడలో ఘనంగా మేడే ఉత్సవాలు. ఎర్రజెండా ఎగరేసి కార్మికులకు సంఘీభావం తెలిపిన రాజకీయ పక్షాలు, ప్రజా సంఘాలు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆధ్వర్యంలో అమరావతి నిర్మాణానికి భూమి పూజకు వేలాదిగా తరలి వెళ్దాం, భారత ప్రధానికి స్వాగతం పలుకుదాం పిలుపునిచ్చిన ఎమ్మెల్యే. దామల చెరువులో దారుణ హత్య. పట్టపగలే మెడికల్ షాప్ నిర్వాహకుడు అశోక్ కుమార్ ను నరి రోడ్డుపై నరికి చంపి పరారైన గుర్తు తెలియని వ్యక్తులు.
ఇక డేస్ చూస్తే కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ప్రతి నెల ఒకటవ తేదీన ఇస్తానన్న మాట ప్రకారం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలోని కూటమి ప్రభుత్వం ప్రతి నెల ఒకటో తేదీన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తుందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా పేర్కొన్నారు.
నేడు మే ఒకటవ తేదీన వృద్ధాప్య, వితంతు, ఒంటరి మహిళ, వికలాంగుల పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొన్నారు. ఉదయం ఎనిమిది గంటలకే సాయిబాబా గుడి సమీపంలో తెలుగుదేశం నాయకుల ఆధ్వర్యంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం నీరుగట్టువారిపల్లి మాయాబజార్లో పెన్షన్ల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇచ్చిన మాట ప్రకారం ప్రతి నెల ఒకటో తేదీన పెన్షన్లు అందిస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అభాగ్యులను అండగా నిలుస్తున్నారని కొనియాడారు. వైసీపీ పాలనలో వేల పాలన లేకుండా నెలలో ఎప్పుడు పడితే అప్పుడు పెన్షన్లను అందించి వృద్ధులు, వికలాంగుల జీవితాలతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెలగాటం ఆడారని ఆవేదన వ్యక్తం చేశారు. మే నెలలో విద్యార్థులకు తల్లి దీవెన కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నారని అన్నారు. అనంతరం ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మంజూరైన చెక్కులను బాధిత కుటుంబాలకు వారి నివాసం వద్దకు వెళ్లి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో కలిసి అందజేశారు. ఈ కార్యక్రమంలో Sahadeva Naidu, G V Naidu, Chippili Gurunath, R S Shamsheer, Nadella Sivaprasad, Raghupathi Naidu, Errabelli Venkataramareddy, Purushottam, dance Reddy, Mallikarjun Naidu, Neelakantha, Modem Siddappa, J C B Venu, Sriram Vinod, Vijayamma, Nagamani పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
దాదాపు హాస్పిటల్ రీత్యా చాలా డబ్బులు ఖర్చు పెట్టారు. ఇదంతా చూసిన తర్వాత పెద్దలు ముఖ్యమంత్రి పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగు లక్షల యాభై రెండు వేల ఐదు వందల ముప్పై ఒక్క రూపాయి ముఖ్యమంత్రి సహాయ నిధిలో ఇంత పెద్ద మొత్తానికి ఇవ్వడానికి ఒక పెద్ద దాతృత చాటిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే భారతదేశంలోనే ఆదర్శవంతమైన ముఖ్యమంత్రి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. ఇంత పెద్ద మొత్తం ఈరోజు ఇస్తున్నందుకు.
ఈ డబ్బులు ఏదైతే ఆరోగ్యరీత్యా ఈయన ఖర్చు పెట్టుకునేది వాపసు వచ్చేది కాదు. మేము సీఎంఆర్ఎఫ్లోనే ఈరోజు నాకు వీళ్ళు బిల్లులు ఇచ్చిన తర్వాత నేను ఈరోజు ఆయనకి ఇంత డబ్బు రిటర్న్ ఇప్పిస్తున్నాను అని చెప్పి ఈరోజు చెక్ కలెక్షన్ వేస్తే ఈరోజే క్యాష్ వేస్తాడు అవుతుందని తెలియదు.
అమౌంట్ అమౌంట్
నాలుగు లక్షల యాభై రెండు వేల ఐదు వందల ముప్పై ఒక్క రూపాయి.
చిన్న చిన్న ఎస్ అన్న ఎస్ అన్న ఎస్ అన్న.
ఒకటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఒక పండుగ వాతావరణంగా జరుగుతున్నది. ఎక్కడ వెళ్తే ఒకటో తేదీ తెల్లవారి ఆరు గంటల నుంచే మాకు పెన్షన్ ఇస్తున్నారు, ఏమి అది మా ఇళ్ళ దగ్గరికి మా ఎక్కడుంటే అక్కడ వచ్చి ఇస్తున్నారని చెప్పి చాలా సంతోషపడుతున్నారు. నేను ప్రజలకు చెప్పేది ఒకటే, ఈరోజు రాష్ట్ర పరిస్థితి ఆర్థికంగా కుదించిపోయింది. గత ప్రభుత్వం చేసిన అప్పులకు వస్తు వస్తున్న మన రాష్ట్రంలో వస్తున్న ఆదాయాలకు వడ్డీలకు సరిపోతున్నాయి. అయినా కూడా రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ఇచ్చినట్లు సకాలంలో మీకు ఏమి నాలుగు వేల రూపాయల పెన్షన్, ఆరు వేల రూపాయల పెన్షన్, పదివేల రూపాయల పెన్షన్, పదహైదు వేల రూపాయల పెన్షన్ డిజేబిలిటీ ప్రకారం ఇస్తున్నారు. అదేవిధంగా మూడు సిలిండర్లు ఇస్తున్నారు. ఇప్పుడు ఏదైతే కార్యక్రమాలు చేస్తున్నారో ఆ కార్యక్రమాలు రేపు
అంతర్జాతీయ కార్మిక దినోత్సవం మేడేను పురస్కరించుకుని మదనపల్లె టమాటో మార్కెట్లో టీఎన్టీయూసీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే షాజహాన్ బాషా, టీఎన్టీయూసీ గౌరవ అధ్యక్షులు ఎస్ఏ మస్తాన్ ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు ఘనంగా స్వాగతం పలికారు. ఎమ్మెల్యే చేతుల మీదుగా టీఎన్టీయూసీ జెండా ఆవిష్కరించారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా చేతుల మీదుగా కార్మికులకు టీఎన్టీయూసీ ఐడి కార్డులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కార్మికులకు ఉద్దేశించి ఎస్ఏ మస్తాన్ మాట్లాడుతూ కార్మిక, కర్షక, కార్మిక లోకానికి మేడే శుభాకాంక్షలు తెలిపారు. కార్మికుల రెక్కల కష్టానికి వెలకట్టలేమని, వారి త్యాగం అసామాన్యమైనదని తెలిపారు. చారిత్రాత్మక మేడే ఆవిర్భావ నేపథ్యాన్ని ఈ సందర్భంగా స్మరించుకొని వారి త్యాగాలకు ఘన నివాళి అర్పించారు. మేడే స్ఫూర్తితో రాష్ట్రంలోని శ్రామికుల హక్కులను కాపాడుతూ కూటమి ప్రభుత్వం చేపట్టిన చర్యలు వారి జీవన భద్రతకు భరోసాను పెంచాయన్నారు. టమోటో మార్కెట్లో కార్మికులు, రైతుల కోసం అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించాలని ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు కోరారు. ఇరవై నాలుగు గంటల్లో మహిళలకు మరుగుదొడ్లు, నిరంతరంగా తాగునీటి సౌకర్యాలు కల్పించాలని ఎమ్మెల్యే షాజహాన్ బాషా అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు రామయ్య, కార్యదర్శి మెహబూబ్ బాషా, మురాఫా, చలపతి, సుధాకర్, షమీర్, షకూర్ పెద్ద సంఖ్యలో టమోటో మార్కెట్ కార్మికులు పాల్గొన్నారు.
ఒక పండగ దినం, వాళ్ళ హక్కుల గురించి మాట్లాడే దినం. ఈ దినంలో వాళ్ళకి ఏవేవి హక్కులు కల్పించాలో, సౌకర్యాలు కల్పించాలో అది ప్రభుత్వాల బాధ్యత, వాళ్ళ యాజమాన్యం బాధ్యత.
ఆ క్రమంగా ఈరోజు మేడే మార్కెట్ యార్డ్లో ఇంత ఘనంగా జరుపుకోవడం, ఇంతమంది కలిసి జరుపుకోవడం, మన మస్తానన్న మరియు రమణన్న వీళ్ళు కొంతమంది ఎవరైతే అధ్యక్షులు వాళ్ళ ఆధ్వర్యంలో జరుపుకోవడం చాలా ఆనందదాయకం. నేను ఇప్పుడే మా నాగయ్య గారు వచ్చారు, బీసీ నాయకులు, వీళ్లకు ఇంకా చాలామంది రఘు వీళ్ళందరూ వచ్చారు. వీళ్ళకందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. తప్పకుండా కార్మికులు ఎంతమంది ఉండారు, ఎవరికి ఇండ్లు లేదో ఈరోజు మీరు మేము మస్తానన్న ద్వారా మీ అధ్యక్షుల ద్వారా అందరూ ఎన్ని అర్జీలు ఇస్తే అన్ని ఇండ్లు ఇస్తాము. ఇదే కాకుండా పెన్షన్లకు అర్హులు ఉండే వాళ్ళకి పెన్షన్లు ఇస్తాము. అదే కాకుండా రేషన్ కార్డులు ఎవరు లేదో వాళ్ళకి ఇస్తే రేషన్ కార్డులు ఇస్తాము. పూర్తి స్థాయిగా మీకు హక్కులు కల్పిస్తాము. మా నుంచి ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కూడా కానీ ఆ రోజు మీరు ఇక్కడ ఏదో ఒక ఇది మరుగుదొడ్లు అడిగినారు.
జై జహాన్ అన్న, జై జహాన్ అన్న.
లేడీస్ కోసం మరుగుదొడ్లు ఇప్పుడే సెక్రటరీ ఎక్కడ ఉన్నాడమ్మా పిలిపించి ఈరోజే చెప్తాను. మేము మహిళల కోసం మరుగుదొడ్లు ఇప్పుడే మీరే ఎవరో ఒకరు కాంట్రాక్ట్ తీసుకొని నిర్మాణం చేసుకొని మీరే దానికి పే అండ్ యూస్ కింద పెట్టుకోవాలి. మళ్ళీ ఎవరికి మీరు మాట్లాడే అవసరం లేదు. తాగునీరు ఇబ్బంది.
పద్దెనిమిది వందల ఎనభై ఆరులో అమెరికా దేశంలోని చికాగోలో కార్మికులు బానిసత్వంగా బతుకుతున్నారని అక్కడ మొదలుపెట్టి పంతొమ్మిది వందల ఇరవై మూడులో బ్రిటిష్ కాలంలోనే భారతదేశంలో మేడేని ఒక పండగ వాతావరణంలో ఒక జాతీయ హాలిడేగా ప్రకటించడం జరిగింది. ఈ మేడే ఏమంటే ప్రత్యేకత కార్మికుల కోసమే. కార్మికులు బానిస బతుకు నుంచి బయటికి రావాలి, సమాన పనికి సమాన వేతనం కల్పించాలన్న పోరాటాలతో ఈ మేడే పుట్టుకొచ్చింది. ముఖ్యంగా ఎమ్మెల్యే గారు మాకు ఎన్నికల ప్రచారంలో ఇక్కడ కార్మికుల కోసము కొన్ని వాగ్దానాలు చేశారు. వాటి గురించి వాటి గురించి కూడా ఇప్పుడు రెండు నిమిషాలు మాట్లాడతారు. ముఖ్యంగా ఈ మేడే ప్రత్యేకత గురించి కార్మికులు, ఎందుకంటే ఈ మదనపల్లి మార్కెట్ యార్డ్లో దాదాపు ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి టీఎన్టీయూసీ కార్య
నేడు మదనపల్లిలోని నీరుగట్టువారిపల్లె పూలే విగ్రహం దగ్గర దేశ జనగణనతో పాటుగా అణగారిన వర్గాల అభివృద్ధి జరగాలంటే కుల గణన అవసరం అని దేశంలో అనేక బీసీ సంఘాలు మేధావుల అభిప్రాయాలను పరిగణనలోకి తీసుకొని భారత ప్రధాని నరేంద్ర మోదీ మరియు మంత్రివర్గం తీసుకున్న కులగణన నిర్ణయానికి ధన్యవాదములు తెలుపుతూ బండి ఆనంద్ ఆధ్వర్యంలో మోదీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. బీజేపీ, జనసేన మరియు బీసీ సంఘ నాయకులు బండి ఆనంద్ మాట్లాడుతూ ఈ కులగణన కారణంగా ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు న్యాయం జరుగుతుంది. బీజేపీ అంత్యోదయ సిద్ధాంతం అనుగుణంగా అడుగులు వేస్తోందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు జబ్బల శ్రీనివాసులు, భువనేశ్వరి సత్య, మఠం కిరణ్, బాలకృష్ణ, శ్రీకాంత్, కిరణ్, గోకుల్, జనసేన రాజన్న, నాగవేణి, బీసీ నాయకులు రాజశేఖర్, చేతన టేక్ చేనేత నాయకులు నాగరాజు పెద్ద సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
భారతదేశం సువర్ణ అక్షరాలతో లిఖించుకోబడినటువంటి రోజు. ఎందుకంటే అనేక విషయాల్లో పేదరికంలో ఉండేటువంటి వాళ్ళని మనం అభివృద్ధి చేయాలనేసి స్వాతంత్రం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు చెప్పుకుంటున్నాం. ఏ విధంగా అభివృద్ధి చేయాలా, ఏది ప్రణాళిక, ఈ ప్రణాళిక లేదు. కానీ నరేంద్ర మోడీ గారు ప్రతి ఒక్క అంశాన్ని కూడా ఒక ప్రణాళికాబద్ధంలో గత పది సంవత్సరాలుగా అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. కానీ అభివృద్ధి చేసేటటువంటి క్రమంలో ఏదైతే భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం ఏదైతే ఉందో అంత్యోదయ, చిట్ట చివరి ఉన్నటువంటి పేదవాడికి సైతం ప్రభుత్వ ఫలాలు అందాలనేటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. అందులో భాగంగా ఈరోజు కుల గణన జరగాలి, జనాభా గణన జరిగేటటువంటి సందర్భంలోనే కుల గణన జరగాలి. ఎందుకంటే ఈ దేశంలో ఉండేటటువంటి ఎంతమంది అణగారిన వర్గాలు ఉన్నారు, వారికి ఏ విధంగా మనము ప్రభుత్వం ఇచ్చేటువంటి ఫలాలు అందాలనేటువంటి లక్ష్యంతో ఈ రోజు పనిచేస్తున్న సందర్భంగా నిన్న జరిగినటువంటి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి క్యాబినెట్ మీటింగ్ లో ఈ రోజు కుల గణన చేయాలని నిర్ణయం తీసుకున్నటువంటి సందర్భంగా ఆ యొక్క గౌరవ ప్రధాన
భారతదేశ యొక్క ప్రధాని ఈ భారతదేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల యొక్క ఆర్థిక శక్తి పెరగడానికి, మరి అదేవిధంగా పార్లమెంట్లో సీట్లు పొందడానికి కానీ, అసెంబ్లీలో సీట్లు పొందడానికి కానీ, ఇవన్నీ కూడా ఆయన యొక్క మేధాశక్తితో అధ్యయనం చేసిన తర్వాతనే బీసీ కులగణన జరగాలనే యొక్క దృఢ సంకల్పంతోనే నిన్నటి దినాన మరియు వై వైష్ణవి గారు మరియు సెంట్రల్ రైల్వే మినిస్టర్ గారు ఈ బీసీ కులగణన పైన వారి యొక్క నిబద్ధతకు ఈ వ్యాఖ్య చేయడం జరిగింది. మరి అదేవిధంగా.
అమరావతి రాష్ట్ర రాజధాని పునః ప్రారంభోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆహ్వానం మేరకు ముఖ్య అతిథిగా విచ్చేయుచున్న భారత ప్రధాని నరేంద్ర మోదీ పాల్గొన్న వేడుకలలో మదనపల్లి నియోజకవర్గంలో కూటమి నాయకులు, తెలుగు తమ్ముళ్లు పెద్ద ఎత్తున తరలి వెళ్లేందుకు బస్సులు ఏర్పాటు చేసినట్లు ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. మున్సిపల్ కార్యాలయము, ఎంపీడీఓ కార్యాలయాల నుండి బస్సులు బయలుదేరుతాయని, అమరావతిలో జరుగుతున్న సభకు బయలుదేరేందుకు పెద్ద సంఖ్యలో ప్రజలు, మహిళలు తరలి రావాలని ఉచితంగా బస్సులు ఏర్పాటు చేయడం జరిగిందని ఎమ్మెల్యే తెలిపారు.
పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి గారు రావడానికి ఒక ఐదు లక్షల మంది ఆంధ్రులతో స్వాగతం పలుకుతూ రేపు ఆంధ్ర రాష్ట్రానికి రాష్ట్ర రాజధాని మరియు ఎక్కడ ప్రపంచంలో లేని విధంగా రాజధాని నిర్మాణం కోసం ప్రధానమంత్రి గారు పిలిచి రేపు ప్రారంభోత్సవం పెడుతున్నారు. ఈ సందర్భంన ఒక మండలానికి పట్టణానికి ఒక్కొక్క బస్సు ఇక్కడ నుంచి అంత దూరం వెళ్ళడానికి పూర్తిగా ప్రభుత్వం బాధ్యత తీసుకున్నది. ఆ బస్సులు ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర, మండలానికి సంబంధించిన బస్సు ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర ఉంటుంది, రామసముద్రం ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర ఉంటుంది, నిమ్మనపల్లి ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర ఉంటుంది, మదనపల్లి మున్సిపల్ ఆఫీస్ దగ్గర ఉంటుంది. ఈ విధంగా ఈ బస్సులు బయలుదేరుతాయి. దయచేసి వెళ్ళాల్సిన వాళ్ళ నాయకులందరూ, కార్యకర్తలు ఆ బస్సు వినియోగించుకొని ఐదు గంటలకు ముఖ్యమంత్రి పెద్దలు చంద్రబాబు నాయుడు గారి ఆహ్వానం మేరకు మనమందరం వెళ్ళి ఆ ప్రోగ్రాం జయప్రదం చేయాలని కోరుతున్నాం.
నేడు కార్మిక వర్గం పోరాడి ప్రాణత్యాగం చేసి ఎనిమిది గంటల పని దినం మొదలుకొని అనేక హక్కులు సాధించుకుంటే నేడున్న బీజేపీ పాలకులు కార్మిక హక్కులను నిర్వీర్యం చేస్తున్నారని మేడే స్ఫూర్తితో హక్కుల పునరుద్ధరణ కోసం కార్మిక కర్షక మైత్రితో ఉద్యమించాలని సిపిఎం జిల్లా కార్యదర్శి పి శ్రీనివాసులు పిలుపునిచ్చారు. గురువారం అంతర్జాతీయ కార్మిక దినోత్సవం మేడే సందర్భంగా మదనపల్లి పట్టణంలోని సిటిఎం రోడ్డు నందు గ్రంథాలయం గ్రౌండ్ నందు సిఐటియు వ్యవసాయ కార్మిక సంఘం రైతు సంఘాల ఆధ్వర్యంలో మేడే సభ జరిగింది. ఈ సభలో ముఖ్య అతిథిగా సిపిఎం జిల్లా కార్యదర్శి పి శ్రీనివాసులు పాల్గొన్నారు. ముందుగా సిఐటియు ఆధ్వర్యంలో స్థానిక కదిరి రోడ్డులోని భాగ్యలక్ష్మి మిషన్ నుండి ప్రారంభమైన కార్మిక ప్రదర్శన Mallikarjuna circle, Bengaluru bus stand, Apparao వీధి, Nehru Bazar, Chittoor bus stand, Sundarayya circle, C T M road గుండా గొల్లపల్లి సర్కిల్లో ఉన్న గ్రంథాలయం గ్రౌండ్ చేరుకుంది. మేడే వర్ధిల్లాలి, లేబర్ కోడ్లు రద్దు చేయాలి, కార్మిక చట్టాలు పునరుద్ధరించాలని, మతోన్మాదాన్ని తరిమి కొట్టడం, ఉగ్రవాదాన్ని అంతం చేయాలి అంటూ కార్మికులు ప్రదర్శన ఆద్యంతం పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అనంతరం హమాలీ యూనియన్ నాయకులు రమణారావు అధ్యక్షతన జరిగిన సభలో సిపిఎం జిల్లా కార్యదర్శి పి శ్రీనివాసులు, సిఐటియు జిల్లా కోశాధికారి టి హరీంద్రనాథ్ శర్మ, అంగన్వాడీ యూనియన్ జిల్లా కార్యదర్శి పి రాజేశ్వరి, నాయకులు మధురవాణి, మున్సిపల్ యూనియన్ నాయకులు రామకృష్ణ, ఐటీయూసీ నాయకులు కృష్ణమూర్తి తదితరులు మాట్లాడుతూ అమెరికా పెట్టుబడి దారి దేశంలో కార్మిక వర్గం తిరగబడి ఎనిమిది గంటల పని విధానాన్ని సాధించడం జరిగిందని అన్నారు. ఈ పోరాటంలో ఆరుగురు ప్రాణాలు కోల్పోయారని, రక్తపు మడుగులలో తడిసిన జెండానే ఎర్ర జెండా అని అన్నారు. ఎర్ర జెండా అన్ని దేశాల్లో ఉందని అన్నారు. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం అలా టేక్ కేంద్రంలోని మోదీ ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాల వలన కార్మిక హక్కులు కాలరాస్తున్నారని విమర్శించారు. కార్మికులు ఎన్నో పోరాటాలు చేసి సాధించుకున్న హక్కులను హరించే విధంగా లేబర్ కోడ్ విధానం ఉందని విమర్శించారు. వీటిని వ్యతిరేకంగా కార్మిక వర్గం ఉద్యమించాలని పిలుపునిచ్చారు. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని సుప్రీంకోర్టు చెప్పినప్పటికీ అమలు జరగటం లేదని విమర్శించారు. రాజధాని అమరావతిని కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం గ్రాండ్గా నిధులు మంజూరు చేసి నిర్మాణానికి సహకరించాలని కోరారు. విభజన చట్టంలో ఉన్న విధంగా రాష్ట్ర అభివృద్ధికి నిధులు కేటాయించాలని కోరారు. సభలో ముందుగా ప్రాముఖ్య టేక్ సభలో ముందుగా ప్రముఖ న్యాయవాది సోమశేఖర్ కుమార్తెలు స్నేహలత, స్వీచ్ఛలతల నృత్యం, అంగన్వాడీ బృందం ప్రదర్శించిన నాటకం, హమాలీ కార్యకర్తలు వేసిన డాన్స్ లాంటి సాంస్కృతిక కార్యక్రమాలతో అలరించాయి. ఈ కార్యక్రమంలో వివిధ కార్మిక సంఘాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కార్మిక దినోత్సవం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కష్టజీవులందరూ కూడా జరుపుకుంటున్నారు. ఏదైతే కార్మికుల వ్యక్తి చాకిరీ నుంచి విముక్తి కావాలని ఎనిమిది గంటల పనిదినం కోసం పోరాటాలు చేశారో ఆ పోరాటానికి స్ఫూర్తిగా ఎనిమిది గంటలు సాధించుకున్నటువంటి దానికి విజయకేతనంగా ఈరోజు ఆ రోజు నుంచి మేడే కార్యక్రమం అంతర్జాతీయంగా జరుపుకుంటున్నాం. ఈరోజు దేశంలో పెట్టుబడిదారీ సరళీకరణ విధానాల వేగం పుంజుకున్న తర్వాత ఈ ఎనిమిది గంటల పనిదినం అనేటటువంటిది దాదాపు కనుమరుగయ్యేటటువంటి పరిస్థితి వచ్చింది. నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత లేబర్ కోడ్లను అమలు చేస్తూ ఈరోజు ఎనిమిది గంటలు కాదు, వారానికి డెబ్బై గంటలు, తొంభై గంటలు, వంద గంటలు పనిచేస్తే తప్ప మన దేశం అభివృద్ధి దశలో ముందుకు పోదని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తా ఉన్నారు. ఇంకొక వైపునేమో ఈరోజు భారతదేశం అమెరికా, బ్రిటన్ లాంటి దేశాలకు పోటీ పడుతూ ఆర్థిక దేశంగా ఆర్థిక అభివృద్ధిలో ముందుంటుందని చెప్పి రెండో వైపున చెబుతానే ఉన్నారు. అంటే ఈరోజు దేశం అభివృద్ధి అవుతున్నటువంటి మాట వాస్తవమే. అయితే ఈ అభివృద్ధి అంతా కూడా అంబానీ, ఆదానీ లాంటి పెద్ద పెద్ద కోటీశ్వర్ల పంచన చేరుతా ఉంది. కార్మికులు, శ్రమజీవులకి మాత్రం రోజువారీ భోజనం గడగడం కూడా కష్టంగా ఉన్నటువంటి పరిస్థితి వచ్చేస్తా ఉంది. ఇట్లాంటి నేపథ్యంలో సమస్యలు పరిష్కరించడానికి బదులుగా వాళ్ళ హక్కులు
ఈరోజు సిఐటి ఆధ్వర్యంలో Madanapalle municipal workers and federation ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ జరుపుకుంటున్నాం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కార్మికులందరూ అన్ని దేశాల్లో ఇది ఒక ఉత్సవంలాగా జరుపుకుంటా ఉన్నారు. సిఐటియుగా ఈరోజు ప్రతిజ్ఞా దినంగా జరుపుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా ఏ మాత్రము కార్మికులకు సహకరించకుండా కేవలము పెట్టుబడిదారులకు, కార్పొరేట్లకు మాత్రమే సహకరించే విధంగా ఉన్నాయి. చికాగో నగరంలో జరిగినటువంటి బ్రహ్మాండమైన పోరాటంలో ఎగరేసిన ఈ ఎర్ర జెండాను ఈ రోజు కార్మికులందరూ ముందుకు తీసుకుని తమ హక్కుల కోసం, తమ సమస్యల పరిష్కారం కోసం సిఐటియు ఆధ్వర్యంలో ఏకం కావాల్సిందిగా, అప్పుడే మన సమస్యలన్నీ పరిష్కారం అయ్యే విధంగా కృషి చేయవలసిందిగా కోరుతున్నాను.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మదనపల్లి శాఖ ఆధ్వర్యంలో ఉచిత స్పోకెన్ ఇంగ్లీష్ తరగతులను మదనపల్లి జూనియర్ కళాశాలలో ప్రారంభించడం జరిగింది. ఏబీవీపీ రాష్ట్ర పాఠశాలల కన్వీనర్ సాయి హితేష్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో Madanapalle junior college principal Mahesh Reddy, A P U S జిల్లా ప్రధాన కార్యదర్శి రమణారెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. మహేష్ రెడ్డి మాట్లాడుతూ ఏబీవీపీ ఇటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడం చాలా సంతోషమన్నారు. ఈ సందర్భంగా ఏబీవీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సాయి ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ ఈ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు ఇంగ్లీష్ తరగతులు జరుగుతాయని, ఈ తరగతులను విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని, ఏబీవీపీ విద్యార్థి సమస్యల పరిష్కారం కోసమే కాకుండా సేవా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తుందని, రాష్ట్ర వ్యాప్తంగా అనేక స్థలాల్లో ఇటువంటి కార్యక్రమాలు చేపడుతున్నారని, విద్యార్థులు దేశభక్తి, జాతీయ భావాలు పెంపొందించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఇంగ్లీషు ఉపాధ్యాయులు విద్యాధరరావు, మధుకర్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, ఏబీవీపీ నాయకులు వెంకటరమణ రెడ్డి, చక్రపాణి, యువరాజు, గిరీష్, కిషోర్ మరియు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
దామల చెరువు గ్రామానికి చెందిన వేణుగోపాల శెట్టి కుమారుడు ఎస్ అశోక్ కుమార్ నేడు ఉదయం హత్యకు గురయ్యాడు.
హత్యకు గురైన అశోక్ కుమార్ కు మెడికల్ షాప్ తో పాటు మామిడికాయల వ్యాపారం కూడా ఉంది. హత్య అనంతరం అతని ఒంటిపై ఉన్న బంగారం దుండగులు అపహరించినట్లు సమాచారం. ఘటనపై పాకాల పోలీసులు కేసు నమోదు చేసి విచారణ ప్రారంభించారు. హత్యకు కారణమైన అంశాలను తెలుసుకునేందుకు పోలీసులు వివిధ కోణాలలో విచారణ కొనసాగిస్తున్నారు.
మానవతా సేవలు మరింత విస్తృతం చేస్తామని సంస్థ అధ్యక్షులు భాస్కర్ రెడ్డి తెలిపారు. గురువారం మేడేని పురస్కరించుకుని మదనపల్లె మానవతా సంస్థ ఆధ్వర్యంలో జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో చలివేంద్రం ఏర్పాటు చేశారు. ఈ చలివేంద్రాన్ని ఆసుపత్రి ఆర్ఎంఓ ప్రారంభించారు.
ఈ సందర్భంగా సంస్థ అధ్యక్షులు భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మానవతా మూర్తులకు ధన్యవాదాలు తెలియజేశారు. చలివేంద్రంలో చల్లని నీరు నాలుగు మట్టి కుండలలో ఏర్పాటు చేశారు. అదేవిధంగా మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేయటం జరిగింది. నాలుగైదు రోజులకు ఒకసారి మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేయాలని నిర్ణయించామన్నారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్లు రెడ్డప్ప నాయుడు, సుధాకర్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, గోపాల్ రెడ్డి, సభ్యులు బిటి నరసింహులు, రామచంద్రయ్య, నాగభూషణం నాయుడు, మోహన్, హరినాథ్ బాబు, శంకరప్ప నాయుడు, నాగరాజు, సూర్య ప్రకాష్, వీరం రెడ్డి, సరస్వతమ్మ, శారద, నీరజ, శంకరయ్య పాల్గొన్నారు.
రోజు చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఉత్తమ సమాజ నిర్మాణమే మానవతా ధ్యేయం అనే నానుడి ఉంది. అలాగే దాంట్లో భాగంగా మనం ఇక్కడ ఒక సంవత్సరం నుంచి, ముందు కూడా ఇక్కడ చాలా రోజుల నుంచి ఉంది, కానీ ఒక సంవత్సరం నుంచి మా కార్యక్రమాలన్నీ విస్తృతం చేస్తున్నాము. దీంట్లో భాగంగా మనకి ఇక్కడ ఒక శాంతిరథం ఉన్నది. ఎవరైనా కానీ చనిపోయినప్పుడు ఎక్కడికైనా కానీ ఫ్రీగా మనం పంపిస్తాము. అలాగే రెండు ఫ్రీజర్ బాక్సులు ఉన్నాయి. ఫ్రీజర్ బాక్సులు డెడ్ బాడీని ప్రిజర్వ్ చేసుకునే దానికి ఉపయోగిస్తాము. అలాగే మానవతా విలువలు పెంచేదాన్ని దానికని చెప్పే ఉద్దేశంతో మనము పాఠశాలల్లో motivation classes, career guidance classes కూడా కండక్ట్ చేస్తున్నాము. అలాగే వేసవికాలం దృష్ట్యా ఇప్పుడు
బంగారుపాలెం మండలంలో ఏనుగులు సంచరిస్తున్న విషయం తెలిసిందే. అయితే బుధవారం ఉదయం మొగిలి గ్రామంలోని గౌనివారి చెరువులో రెండు ఏనుగులను స్థానికులు గుర్తించారు.
చెరువులో సేద తీరుతున్న ఏనుగులను చూసి అటువైపుగా ఎవరూ వెళ్లకండి అంటూ స్థానికులు ప్రజలను హెచ్చరించారు. చెరువులో సంచరిస్తున్న ఏనుగు ఒకటి బురదలో ఇరుక్కొని తంటాలు పడింది. ఘటనా ప్రాంతానికి చేరుకున్న అటవీశాఖ అధికారులు పరిస్థితిని సమీక్షించి ఏనుగులను అడవిలోకి తరలించే ప్రయత్నమైతే చేశారు.
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.